హాయ్ హలో అండి, welcome back to Sahil Readymade. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి girls night wear collection, T shirt with night ప్యాంట్తో అయితే మీకు సూపర్ కలెక్షన్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ డ్రెస్సెస్ అయితే పెడుతున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. డే బై డే నేను పెట్టే వీడియోస్ అయితే మీ వరకు చేరుతాయి. మంచి ఆఫర్స్ అయితే మన షాప్లో అయితే డ్రెస్సెస్ ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్న ఈ కలెక్షన్ మీకు ఫైవ్ ఇయర్స్ నుండి థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మంచి hosiery cloth cheap and best ప్రైస్లో అయితే పెడుతున్నాను. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ కాకండి, ఎందుకంటే సమ్మర్లో నైట్ వేర్ కలెక్షన్ అయితే ఎక్కువ సేల్ అవుతుందండి.
మీకు మోడల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకైతే సరిపోతుంది. T shirt with night pant అయితే నైట్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకి సరిపోతుంది అండి. యాజ్ it is catalogue ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే వచ్చేస్తుంది. మీకు ప్యాంట్ చూడండి ఎంత సూపర్ డిజైనర్తో అయితే ఉందో. బ్లాక్ మీద వచ్చేసి మీకు ఈ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది. టీ షర్ట్ కూడా ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకైతే పక్కా సరిపోతుందండి. ఇందులోనే మీరు కలర్స్ అయితే చూసుకోండి. కలర్స్ అండి, పింక్ కింద వచ్చేసి మీకు ఎల్లో కలర్ ఇచ్చాడు, కానీ క్యాటలాగ్లో అయితే ఇందుకు మ్యాచింగ్ ప్యాంట్ ఎల్లో కలర్ లేదండి. ఈ విధంగా అయితే ఉంది. లైట్ గ్రీన్ కలర్ మీకు సారీ డార్క్ గ్రీన్ కలర్ మీద అయితే పింక్ మరియు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి సరిపోతుందండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు నైట్ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ టూ థర్టీ రూపీస్ అండి. ఓన్లీ టూ థర్టీ రూపీస్లో వచ్చేసి night wear collection T shirt with pant అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంత మంచి ఆఫర్ని అయితే త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా వీడియో మరికొంతమందికి చేరుతుందండి. యూట్యూబ్ అయితే సజెస్ట్ చేస్తుంది మన వీడియోని. నెక్స్ట్ అండి ఈ మోడల్ ఇది చూసుకోండి. పింక్ బేబీ పింక్ కలర్ మీద రెడ్ కలర్తో అయితే ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది. ఇందుకు వచ్చేసి మీకు ప్యాంట్ వచ్చేసి స్కై బ్లూ కలర్తో అయితే ప్యాంట్ అయితే ఈ విధంగా ఉంది. మంచి colour combination, only two thirty rupees. Five years అమ్మాయిలకి అయితే సరిపోతుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన వాట్సాప్ నెంబర్ టైటిల్లో లేదా డిస్క్రి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. చూసి వాట్సాప్ అయితే చేయండి. అవైలబిలిటీని అడిగిన తర్వాతనే మేము ఇచ్చిన ఫోన్పే నెంబర్కి అయితే ఫోన్పే అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అండి, మిక్కీ మౌస్ డిజైన్ సూపర్గా అయితే ఉంది. Print blue colour T shirt with night pant మీకు ఓన్లీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి అయితే ఓన్లీ టూ థర్టీ రూపీస్. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఈ కలర్ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీకు నైట్ ప్యాంట్ అయితే ఇక్కడ ఎల్లో ఇచ్చాడు, కానీ యాక్చువల్గా ఎల్లో ఉండదండి, వేరే ఉంటుంది. ఎవరికైనా కావాలన్నప్పుడు నేను పిక్ అయితే పెట్టిస్తాను మీకు. అన్నీ తీయడం లేదండి. ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకైతే ఈట్ వరకు అయితే డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతుందండి. నేను స్క్రీన్ మీద ప్రైస్ మరియు ఏజ్ అయితే మెన్షన్ చేస్తున్నాను. అక్కడ చూ మళ్ళీ కాస్ట్ అయితే అడగకండి, ఇదే కాస్టే అండి, ఫైనల్ కాస్ట్. బార్గింగ్ కూడా అస్సలు ఉండదండి. లీస్ట్ ప్రైజెస్లో పెడుతుంటాను కాబట్టి బార్గింగ్ అయితే చేయకండి. లాస్ట్ Last and least price అండి ఇదే. మీకు ఇది వచ్చేసి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతుంది. Night pant with T shirt ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి కలెక్షన్, సూపర్ కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను. Only two forty rupees. Catalogue item అయితే పెట్టేస్తున్నానండి. మంచి రీజనబుల్ ప్రైస్, త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి ఎవరు కూడా. నెక్స్ట్ అండి ఈ మోడల్ మంచి బనియన్ క్లాత్ అయితే ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా excellent colour combination. Six to seven years అమ్మాయిలకి తీసుకోండి. చిన్నగా ఉంటే సెవెన్ ఇయర్స్ వరకు అయితే సరిపోతాయి. కాస్త బొద్దుగా ఉంటే సిక్స్ ఇయర్స్ వరకు తీసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే పెట్టండి, అవైలబిలిటీని అడగండి. నెక్స్ట్ అండి ఈ కలర్ కాంబినేషన్ మీద navy blue colour combination. Pants వచ్చేసి క్యాట్లాగ్ మీద వేరేలాగా ఉండటం వల్ల అన్నీ తీయ తీయవలసి వస్తుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే పెట్టండి. ఈ విధంగా నావీ బ్లూ కలర్కి వచ్చేసి మీకు ఈ విధంగా లైట్ క్రీమ్ కలర్తో అయితే ఈ ప్యాంట్ అయితే వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. బటర్ఫ్లై మోడల్తో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. నైట్ డ్రెస్ మీకు యాజ్ it is ఈ విధంగా అయితే ఉంటుంది. Two forty rupees. Six to seven years అమ్మాయిలకి తీసుకోండి, టూ ఫార్టీ రూపీస్. ఇంత రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను కాబట్టి ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వచ్చేసి నన్ను బూస్టప్ అయితే చేస్తుందండి మరికొన్ని వీడియోస్ చేయటానికి. అలాగే యూట్యూబ్ కూడా మరికొంతమందికి మన ఛానల్ని సజెస్ట్ చేస్తుంది. ఇంత రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను కాబట్టి మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ కాంబినేషన్తో అయితే ఈ ప్యాంట్ వచ్చేసి మీకు light cream colour, light yellow కలర్తో అయితే ఉంది. టూ ఫార్టీ రూపీస్కి అయితే ఈ కలెక్షన్ అండి. సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అమ్మాయిలకి టూ ఫార్టీ రూపీస్. ఇదే కలెక్షన్ వచ్చేసి మీకు బయట మార్కెట్లో అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో వచ్చేసి only two forty rupees. Next వచ్చేసి ఈ కలెక్షన్ వచ్చేసి మీకు టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయిల వరకు అయితే సరిపోతుందండి. పిల్లల సైజుని బట్టి అయితే తీసుకోండి. నేనైతే కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే చెప్తుంటాను, కానీ పిల్లలు కాస్త మంది బక్కగా ఉంటారు, కాస్త మంది పిల్లలు బొద్దుగా ఉంటారు కాబట్టి ప్లీజ్ చూసి అయితే తీసుకోండి ఈ కలెక్షన్ అంటే. ఇవి వచ్చేసి మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అయితే సరిపోతుంది. పిల్లలు చిన్నగా ఉంటే నైన్ ఇయర్స్కైనా తీసుకోండి, కాస్త బొద్దుగా ఉంటే టెన్ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి తీసుకోండి. ఈ విధంగా అయితే నావీ సారీ స్కై బ్లూ కలర్కి వచ్చేసి ఈ విధంగా ప్రింట్ ప్యాంట్ చూసుకోండి. ఎక్సలెంట్ ప్రింట్తో అయితే వచ్చేసింది. సూపర్ కలెక్షన్ అండి. Two fifty rupees night wear collection two fifty rupees అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి.
నెక్స్ట్ ఈ కలర్ అండి.
Next mehndi green mehndi green కలర్కి వచ్చేసి నావీ బ్లూ కలర్ ప్యాంట్ అయితే వచ్చేసింది. Excellent colour combination. మా దగ్గర పర్చేస్ చేసిన మన సబ్స్క్రైబర్స్కి అయితే thank you very much అండి. మన పార్సల్స్ వచ్చి త్వర త్వరగా వెళ్ళిపోతున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది వచ్చేసి మెరూన్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్తో అయితే ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి. Pink and light green colour కాంబినేషన్తో అయితే బటర్ఫ్లై డిజైన్తో అయితే వచ్చేసింది. ఎయిట్ నైన్ ఇయర్స్ అమ్మాయిలకి తీసుకోండి. మెంతి ఎల్లో కలర్కి వచ్చేసి ఈ కలర్ ప్యాంట్ అండి. మళ్ళీ ఫొటోస్ పిక్స్ పెట్టండి అని అడగకండి. క్లియర్గా అయితే మెన్షన్ కలర్ మెన్షన్ అవుతుందండి వీడియోలో, మీకు క్లియర్గా అయితే పడుతుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. అవైలబిలిటీని అడిగాక ఫోన్పే అయితే చేయండి. మంచి కలెక్షన్ అండి, త్వర త్వరగా అయిపోతుంది. త్వర త్వరగా అయితే మీరు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక ఇక్కడ నుంచి వచ్చేసి సైజెస్ అయితే మారుతాయి. ఇవి వచ్చేసి మీకు ఇవి వచ్చేసి మీకు లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతాయండి. Eleven twelve years thirteen years వరకు అయితే సరిపోతాయి. సైజ్ అయితే చూసి తీసుకోండి. ట్వెల్వ్ ఇయర్స్ వరకే చెప్తాను. కాస్త పిల్లలు చిన్నగా ఉంటే థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలు కూడా తీసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఉంది. నేను ఈ వీడియో తీయకముందే ఒక సిస్టర్ వచ్చేసి వాట్సాప్ ద్వారా వచ్చేసి కలెక్షన్ అయితే బుక్ చేసుకున్నారండి. Thank you very much sister, మా మీద నమ్మకంతో మా షాప్లో మీరు పర్చేజ్ చేసుకున్నందుకు. అలాగే ఈ వీడియో కింద మీ ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి సిస్టర్, మరికొంతమందికి అయితే మీ ఫీడ్బ్యాక్ అయితే హెల్ప్ అవుతుంది. ఈ కలెక్షన్ వచ్చేసి మీకు లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయిలకైతే ఈజీగా సరిపోతుందండి. పిల్లలు చిన్నగా ఉంటే థర్టీన్ ఇయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు. టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే అండి. Night wear collection, T shirt with night pant రెండు కలిసి మీకు ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇంత మంచి ఆఫర్ని అయితే పెట్టాను. ప్లీజ్ మన ఛానల్ అయితే సజెస్ట్ చేయండి. ఈ ఈ వీడియో కింద ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నన్ను బూస్టప్ అయితే చేస్తుందండి మరికొన్ని వీడియోస్ తీయటానికి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయడం లేదు సిస్టర్, ప్లీజ్ హెల్ప్ చేయండి మన ఛానల్ ఇంప్రూవ్ చేయటానికి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ నుంచి ఈ ఇక్కడ నుంచి వచ్చేసి thirty eight forty size thirty eight forty size dresses అయ్యే వారికైతే ఈ నైట్ డ్రెస్సెస్ అయితే సరిపోతాయండి. మీకు ఇది వచ్చేసి ఈ విధంగా క్యాటలాగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే ఉంటుంది. మీకు జెర్సీ క్లాత్లో అయితే వచ్చేసింది. ఇదైతే బనియన్ క్లాత్ కాదండి, జెర్సీ క్లాత్. ఫుల్ కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. మంచి రీజన్ మంచి రీజనబుల్ ప్రైస్లో పెట్టానండి. లాంగ్ ఇంత పెద్ద డ్రెస్ అంటే మీకు ఆల్మోస్ట్ ఎల్ సైజ్కి అయితే వచ్చేస్తాయి ఈ నైట్ డ్రెస్సెస్.
ఈ విధంగా మీకు పటియాలా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. ధోతి ప్యాంట్, పటియాలా ప్యాంట్ అంటారు కదా, ఆ విధంగా ప్యాంట్ వచ్చేస్తుంది మరియు టాప్ వచ్చేస్తుంది గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది red and black colour, red and black, black కాదు బ్రౌన్ అనుకుంటా, రెడ్ అండ్ బ్రౌన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బ్లూ అండ్ జామునీ కలర్ కాంబినేషన్స్ అయితే ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ అంతే ఉన్నాయండి, ఎక్కువ అయితే లేవు. ఈ L size thirty eight forty sizes వారైతే ఈజీగా అయితే తీసుకోండి. ఓన్లీ టూ నైంటీ రూపీస్లోనే ఇంత మంచి డ్రెస్సెస్ అయితే పెట్టాను మీకు. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. ఈరోజు నేను చూపించిన ప్రతి డ్రెస్కి మీకు షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మీకు టూ డ్రెస్సెస్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది షిప్పింగ్. అలాగే నెక్స్ట్ అడిషనల్ డ్రెస్సెస్కి వచ్చి ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే పెరుగుతుంది. నేను ఈ పార్సల్ వచ్చేసి పోస్టల్ ద్వారా మాత్రమే పంపిస్తానండి, ఎందుకంటే పోస్టల్లో అయితే సర్వీస్ ఛార్జెస్ చాలా తక్కువగా ఉన్నాయి, అందుకనే పోస్టల్ ద్వారా అయితే పంపిస్తాను. ఈరోజు వీడియో ఎలా ఉంది, మన ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయనేది అయితే మీరు కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఈ వీడియో అయితే ఇంతవరకు స్టాప్ అవుతుందండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి కలెక్షన్ ఉంది. మీరు ఇచ్చే లైక్ ద్వారా మాత్రమే
ఇంకా మంచి మంచి కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టడానికైతే ట్రై చేస్తానండి. సరే, ఇక ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thank you very much.